Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో కళలకు కళాకారులకి పూర్వ వైభవం. డిప్యూటీ స్పీకర్ కె రఘురామకృష్ణంరాజు, మంత్రి కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కళకు పూర్వ వైభవం వస్తుందన్న విశ్వాసం ఈ వేడుక నిర్వహించడం ద్వారా తేట తెల్లమైందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక సెంట్రల్ జైల్ ప్రధాన రహదారి మార్గంలో ఏర్పాటు చేసిన అమరావతి చిత్రకళ ప్రదర్శనను అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి డిప్యూటీ స్పీకర్ కె రఘురామకృష్ణంరాజు, మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో కళలకి కళాకారులకి పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుందని అన్నారు. కళలకి పుట్టినిల్లు అయిన రాజమహేంద్రవరంలో ఈ ప్రదర్శన నిర్వహించనున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ ప్రతిపాదన అందుకు అనుగుణంగా AP State Creativity and Culture Commission Chairperson Tejaswi Podapati ఏర్పాటు చేసిన విధానం అభినందనీయమన్నారు. అమరావతి చిత్రకళ ప్రదర్శనల్ని ఎంతో స్ఫూర్తివంతమైన విధానంలో ఏర్పాట్లు చేసిన తేజస్విని ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగిందన్నారు. ఈ ప్రదర్శన చూడటంతో పాటు కళలని, కళాకారులని ప్రోత్సహిస్తూ వాటిని కొనుగోలు చేయాలని కోరారు. ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కళ ప్రదర్శనలకు అమరావతి పేరు పెట్టారు కదా, అమరావతిలో పెడితే బాగుంటుంది అని నేను సూచిస్తే రాష్ట్ర సాంస్కృతిక రాజధానిలో పెట్టడం సముచితం అని మంత్రి దుర్గేష్ సూచించడం జరిగిందన్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ దేశంలోనే విజన్ ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల ఆలోచనలో ఇక్కడ అమరావతి చిత్రకళా ప్రదర్శనల్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కళలని ప్రోత్సహిస్తూ కళాకారులకి పూర్వ వైభవం తీసుకుని వచ్చేందుకు చిత్తశుద్ధి కలిగి ఉందన్నారు. ఇక్కడకు అనేక మంది కళాకారులు వచ్చారు. ఆర్టిస్టులకు పెట్టినవి చూసి వారి ప్రతిభను గుర్తించాలని, వాటిని కొని కళాకారులకి చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసి ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాజమండ్రి పార్లమెంటరీ సభ్యురాలు పురంధేశ్వరి అనివార్య కారణాలు, ఇతర కార్యక్రమాల వలన రాలేకపోయారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Ajay Jain, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్, సాంస్కృతిక శాఖ సంచాలకులు డి మల్లికార్జునరావు, పలువురు కళాకారులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యంత్రాంగం మరియు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ అమరావతి చిత్రకళా వేదికను జరుపుకుంటున్నాం.
మంత్రివర్యులు శాసన సభ ఉపసభాపతి అయినటువంటి కె రఘురామకృష్ణరాజు గారికి ఒక జ్ఞాపికను బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు తన సభ్యులు వారిని కూడా జిల్లా కలెక్టర్ గారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు. గారికి జ్ఞాపికను బహుకరిస్తున్నారు మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు.
నాతో ఈ కాన్సెప్ట్ గురించి చెప్పినప్పుడు నేను అమరావతి అని పేరు పెట్టారు కదా, అమరావతిలో ఎక్కడైనా కుదురుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు కళలకు పుట్టిల్లు అయిన రాజమహేంద్రవరం బాగుంటుందని అనుకుంటున్నాం అని అంటే, మరి అక్కడ ఒక రోడ్డు, ఇది జైలు రోడ్డు అంటారు కదా, ఈ రోడ్లో వృక్షాలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, అక్కడే పెడితేనే బాగుంటుందని చెప్పి దుర్గేష్ గారు కూడా చెప్పారు. అన్నప్పుడు గత ముఖ్యమంత్రి గారు ఈ రోడ్లో ఎప్పుడు తిరగలేదా అని చెప్పి అన్నా, ఎందుకంటే ఇంకా ఇంత మంచి చెట్లు ఉన్నాయి అంటే ఆయన ఈ రోడ్డును వదిలేసినందుకు, మన అమరావతి చిత్రకళ వీధికి ఈ రోడ్డును వదిలేసినందుకు గత ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తేజస్వి తను IT professional, తనను ఫస్ట్ ఈ సాంస్కృతిక కల్చర్ కమిషన్కి చైర్పర్సన్గా నియమించినప్పుడు తను యాక్చువల్గా కన్ఫ్యూజ్ అయింది, నా ఫీల్డ్ వేరు కదా, ఇది వేరు కదా అని. లేదమ్మా, you can certainly excel in any field, కొంచెం ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే బాగా చేస్తావని చెప్పి చెప్పాను. కానీ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోలేదు. తన నాయకత్వంలో, మరి మా దుర్గేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు. మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తునకల మీ రాజమహేంద్రవరం ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ, ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి, కళల్ని ప్రోత్సహించాలి. కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో 2 లక్షలు పెట్టుకొచ్చాను సార్, కొందామని. అంటే నీది నచ్చాలి కదా. సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన దుర్గేష్ గారిని, తేజస్విని ఎంపిక చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, దుర్గేష్ గారిని ఎంపిక చేసిన పవన్ కళ్యాణ్ గారికి, తేజస్విని ఎంపిక చేసిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరిద్దరి నాయకత్వంలో కళలు, కళాకారులు ఎక్కడైతే కళల్ని కళాకారుల్ని గౌరవిస్తారో అక్కడే చక్కని వాతావరణం ఉంటుంది. ఆ రకంగా కళలకు మళ్ళీ తిరిగి పునరుజ్జీవనం వీరి ద్వారా వచ్చిందని విశ్వసిస్తూ ముగించే ముందు ఇక్కడికి వచ్చిన కళాభిమానులందరికీ శిరస్సు వంచి నా నమస్కారాలు, ధన్యవాదాలు.
పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఆ తరహా రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కొణిదెల కొదమసింహం శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరూ కలిసి ఈ రాష్ట్రంలో సాంస్కృతిక వైభవాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఇవాళ రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. బెంగళూరులో చూసొచ్చారు తేజస్విని గారు. అక్కడ కూడా ఇలాగే చిత్రకళా సంత అనేటువంటి పేరుతోటి రోడ్డు మీద ఈ చిత్రకళలకు సంబంధించినటువంటి అనేక రూపాల్ని ప్రదర్శించి ప్రజలను ఆకట్టుకోవడం చూసి నాతో డిస్కస్ చేశారు. నేను కూడా చెప్పాను, మనం తప్పనిసరిగా చేద్దాం, దానికి వేదిక కూడా 100% సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరమే కావాలని వారికి చెప్పడం జరిగింది. ఇక్కడ మీకు తెలుసు, ఆ రోజున అద్భుతమైన వ్యక్తుల్ని ప్రసాదించి అలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకి కొదవలేదు. ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి కళారూపాన్ని ఈ రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా రాజమండ్రిలో కానీ మనం ప్రోత్సహించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఇవాళ మేము మీ అందరికీ మనవి చేస్తున్నాను, నేను చెప్పేది ఒకే ఒక్క మాట, ఇది కళలకి ప్రోత్సాహం ఇచ్చేటువంటి ప్రభుత్వం అనేటువంటి మాటని మీకు తెలియజెప్పదలుచుకున్నాం. అందుకే మొన్న శాసనసభ్యులు క్రీడలు కళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పక్కనే ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు దుర్యోధనుడి పాత్ర అద్భుతంగా పోషించారు. అదేవిధంగా నేను కూడా మన రాజమండ్రి ఖ్యాతి ఇనుమడింపజేసేలాగా బాలచంద్రుడి పాత్ర పోషించేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తూ, కళలకి కానా చేయనటువంటి ఈ రాజమండ్రిలో ఈ చిత్రకళ వీధి పేరుతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలు మీరందరూ కూడా తిలకించండి. చాలా మంది చిత్రలేఖకులు అందరూ వచ్చి ఇక్కడ వారందరి యొక్క ప్రదర్శనలు మనకు అందిస్తా ఉన్నారు. వాటిని గమనించండి, ప్రోత్సహించండి. దాంతోపాటు మరొక మాట చెప్తున్నాను, మీరు మీకు నచ్చితే ఆ ప్రదర్శనలో ఉన్నటువంటి చిత్రపటాలను కూడా మీరు కొనండి. కొనటం ద్వారా ఆ ఆర్టిస్టులకి మనం అంతో ఇంతో చేయూతనిద్దామనేటువంటి మాటను కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు నిన్న సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా రావాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఇవాళ మొత్తంగా విజయవాడలో అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల వారు రాలేకపోయారు. కానీ ఆయన చెప్పింది ఒకటే ఒక్క మాట, నా మనసుకు నచ్చినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, నా మాటగా చెప్పండి, అక్కడున్న విద్యార్థులందరికీ చెప్పండి, దీన్ని ఉత్సాహంగా పాల్గొని ఉత్తమంగా విజయవంతం చేయమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా వారు పార్లమెంట్ ఉండడం వల్ల రాలేకపోయారు, వారు కూడా దీనికి శుభాకాంక్షలు తెలియజేశారు. మీరందరూ కలిసి, మనందరం కలిసి మన రాజమండ్రి పేరు ఇవాళ రాష్ట్ర స్థాయిలో మాత్రమే కాదు అంతర్జాతీయ స్థాయిలోనే ఎదిగే విధంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం, జై హింద్.